హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ప్రస్తుతానికైతే అన్నయ్య వాళ్ళ ఇంట్లో నుంచి వ్లాగ్స్ అయితే షేర్ చేస్తున్నాను కదా. వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ చేయండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇది వచ్చి ఫ్రైడే వ్లాగు. ఇంకా ఫ్రైడే కదా, వదినైతే ముగ్గు వేసేసి ఇంకా పసుపు కుంకుమ పెట్టారనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా బ్రష్ చేయడానికి అని చెప్పేసి మేము చెట్ల దగ్గరికి వెళ్తాం కదా ప్రతిరోజు. ఇంకా అక్కడ వచ్చి ఒక స్పైడర్ వచ్చి చాలా కలర్ఫుల్గా అనిపించింది. ఎల్లో కలర్, గ్రీన్, రెడ్ అన్నీ మిక్స్ అయి ఉన్నాయి అనమాట. సో దాన్ని ఒక చిన్న క్లిప్ తీద్దామని తీస్తుంటే నా ఫోన్లోకి అయితే ఆ కలర్స్ అన్నీ కరెక్ట్గా పడలేదన్నమాట. ఇంకా సర్లేదు దాన్ని అయితే వదిలిపెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి మల్లి మొగ్గలు చూడండి, చెట్టుకి ఎట్లా పూస్తున్నాయంటే అట్లా వచ్చున్నాయి. సో ఈ లోపలైతే ఇంకా అన్నయ్య వాళ్ళకి రెగ్యులర్గా ఇంకా చేపలు, రొయ్యలు అవన్నీ తీసుకొస్తారనమాట ఈవిడ. ఇంకా ఆవిడ వచ్చారు, ఇంకా అవి ఇంకా తీసుకుంటారా చేపలని అడుగుతున్నారనమాట. ఇంకా అవైతే ఇంకా అన్నీ అయిపోయినాయి అంట, ఇంకా లాస్ట్లో ఉంది, ఇంకా అందుకని వచ్చారు. ఇంక ఇక్కడైతే వదిన వచ్చారనమాట, ఏం చేపలు ఉన్నాయి ఏంటి అని. నాకైతే వీటి పేర్లు అయితే తెలియదు కానీ మొత్తానికి చేపలు తీసుకోవడానికి ఇంకా ఇంకా రెగ్యులర్గా అయితే ఈవిడ అనమాట. ఈవిడ కానీ లేకపోతే వీళ్ళ అత్తయ్య కానీ, వీళ్ళ అత్తయ్యని అయితే నేను చూస్తున్నాను అనమాట అంతకుముందు వెళ్ళినప్పుడు. ఇంకా ఈవిడనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడము. ఇంకా ఇంకా చేపలు అయితే తీసుకున్నారనమాట. ఇంకా తీసుకున్నప్పుడు ఏంటంటే ఇంకా వాళ్ళే చేసి అంతా క్లీన్ చేసి ఇచ్చేసి వెళ్తారనమాట. ఇంకా మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా అంతకుముందు చిన్నప్పుడు ఏంటంటే ఇంకా అమ్మ వాళ్ళతోటి నేను మార్కెట్కి వెళ్ళేదాన్ని. ఇంకా అప్పుడైతే ఇట్లా క్లీన్ చేసి ఏమి ఇచ్చేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడైతే మార్కెట్లో కూడా అంతా మనం కావాలంటే ఇంకా అట్లా క్లీన్ చేసే ఇస్తున్నారంట. సో ఇప్పుడైతే ఈవిడ ఇంకా మన ఇంటి దగ్గరే కూర్చొని ఇంకా మనం తీసుకున్న చేపలను అయితే నీట్గా క్లీన్ చేసేసి ఇచ్చేసి వెళ్తారు. ఇంక ఇక్కడైతే రెండు చేపలు తీసుకున్నారు. ఇంకా చేప ఒక్కోటి వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా టూ హండ్రెడ్ రెండు చేపలు వచ్చి ఇంకా టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో ఇంకా ఆవిడైతే క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా అంతలోకి ఇంకా హంసిక అయితే వెళ్ళిందనమాట, ఆవిడ కూర్చోవడానికి పీట ఇంకా అవన్నీ తీసుకురావడానికి వెళ్ళింది. ఇంకా అది కొన్ని తీసుకొస్తాను చూడండి. ఇంకా వాళ్ళ అత్త ఇచ్చిందనమాట ఇంక పీట అవి. ఇంకా అవి తీసుకొని వచ్చేస్తే ఇంకా ఆవిడకి ఇస్తే ఇంక ఈ గ్యాప్లో ఎందుకులే వాళ్ళకి టైం వేస్ట్ అన్నట్టు ఆవిడ చూడండి ఇంకా కూర్చొని స్టూల్ లేకపోయినా అట్లాగే కూర్చొని చేయడం అయితే స్టార్ట్ చేశారనమాట. సో చిన్నప్పుడైతే ఇంకా మా అమ్మతో పాటు ఇంకా అమ్మ ఎక్కడికి వెళ్ళినా ఇంకా అమ్మ అనమాట తోకలాగా తిరిగేదన్నమాట. ఇంట్లో అందరికన్నా లాస్ట్ అమ్మాయిని చెప్పాను కదా. సో అందుకని ఇంకా అమ్మ ఎక్కడికి వెళ్ళినా ఇంకా తోకలాగా తిరుగుతూ ఉండేదాన్ని. మార్కెట్కి వెళ్ళినా అట్లాగే వెళ్ళేదాన్ని అనమాట. సో మాకు సముద్రం ఉందన్నమాట, అందుకని కరెక్ట్గా టూకి టూ థర్టీ ఆ టయానికల్లా ఇంకా చేపలు అవన్నీ తీసుకొచ్చేసేస్తారు ఫ్రెష్గా పట్టుకొచ్చినాయి. మా చిన్నప్పుడు సంగతి నేను చెప్పేది. ఇంకా టూ థర్టీకి ఆ టయానికి తీసుకొచ్చేస్తే ఇంకా అమ్మోళ్ళు అన్నం తినేసినాక ఇంకా అప్పుడు వెళ్ళేవాళ్ళు అనమాట. వెళ్ళేసి ఇంకా ఫ్రెష్గా తీసుకొని వచ్చి, అంటే ఎప్పుడన్నా స్కూల్ లేనప్పుడు ఇంకా అమ్మతో పాటు వెళ్ళేదాన్ని. ఇంకా కూరగాయలకైతే అంత ఎర్లీగా ఏం వెళ్ళారనమాట. కూరగాయలు తెచ్చుకోవాలంటే ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టయానే వెళ్ళేవాళ్ళు. సో ఇంకా అమ్మ వెళ్ళినప్పుడల్లా నేను మార్కెట్కి వెళ్ళేదాన్ని.
ఇంకా ఇలా చేపలు అవి ఏమైనా తీసుకోవాలంటే మాత్రం ఇంకా టూ థర్టీ త్రీ లోపల అయితే వెళ్ళిపోతారనమాట. అప్పుడే ఫ్రెష్గా తీసుకొస్తారు. సో అందుకని మంచివి దొరుకుతాయిలే అన్నట్లు ఇంకా అట్లా త్వరగా త్రీ కల్లా వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. వెళ్ళి ఇంకా ఫ్రెష్గా అప్పటికప్పుడు తీసుకొచ్చేవాళ్ళు. ఇంక ఇట్లా అమ్మ చేపలు చేస్తుంటే ఇంకా అప్పుడైతే అందరూ ఇళ్ళకి తెచ్చుకొని ఇంటికాడ చేసుకునేవాళ్ళు అనమాట. ఇట్లా ఏం చేసి ఇచ్చేవాళ్ళు కాదు క్లీన్ అదంతా. ఇంకప్పుడు ఇంకా అమ్మ అట్లా క్లీన్ చేసినంతసేపు ఇంకా అక్కడ నేనే నిలబడేదాన్ని అనమాట. ఎందుకంటే కాకులు, కుక్కలు, ఇంకా ఆ స్మెల్కి అన్నీ వచ్చేసాయి అనమాట. ఒక కర్ర పట్టుకొని ఇంకా నిలబడేదాన్ని. ఇంకా దాన్ని క్లీన్ చేసినంత వరకు. ఇంక ఇక్కడ ఈవిడైతే అవన్నీ శుభ్రం చేస్తుంటే నాకు ఇంకా అవే గుర్తొచ్చినమాట. ఇంకా నేనే నిలబడేదాన్ని అమ్మ దగ్గర. ఇంకా అక్కయ్య వాళ్ళు ఏదో ఒక పనిలో ఉండేవాళ్ళు, ఇంకా నేను ఖాళీనేగా, ఇంకా అందుకని అట్లాగే అమ్మ దగ్గర ఇంకా చేపలన్నీ చేసేంత వరకు ఇంకా కర్ర పట్టుకొని నిలబడేదాన్ని అనమాట. ఇంక ఈవిడ చేస్తుంటే నాకు ఇంకా అవే గుర్తొచ్చినాయి అనమాట. చిన్నప్పుడు ఇంకా ఇట్లా చేసేటప్పుడు నేనే ఉండేదాన్ని కదా అని. ఇప్పుడు వచ్చి వదిన వచ్చేసి ఇంకా వంట చేస్తున్నాను అనమాట అన్నయ్యకి బాక్స్కి. ఇంకా అందుకని చెప్పి ఇంకా అన్నము కూర వండేస్తున్నారు. ఆవిడ వచ్చేసరికి ఎయిట్ అలా అయిపోయిందనమాట టైము. ఇంకా అప్పటికే కూరలు అవన్నీ కూడా వండేసేసాము. కాకపోతే సర్లే తర్వాతకైనా ఉంటాయిలే, మళ్ళీ మనకు కావాల్సినప్పుడు వాళ్ళు రారు కదా అన్నట్టు తీసుకున్నారనమాట వదిన వాళ్ళు. ఇంక ఇక్కడైతే ఆవిడ చేసేస్తున్నారు, ఇంకా వదిన వంట చేస్తున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ నిలబడి ఉన్నాను అనమాట. అదిగోండి కాకులు వచ్చేసినాయి, ఎక్కడెక్కడో ఆకాశంలో తిరుగుతుంటాయి కదా చెట్ల మీద, ఆ స్మెల్కి వాటికి ఎట్లా వచ్చేస్తాయో మొత్తానికైతే వచ్చేస్తాయి. అప్పుడు కూడా అంతే, ఇంక ఇట్లా చేస్తూ ఉంటే ఇంకా ఆ కాకులు వచ్చేసి ఏదో ఒకటి లాక్కొని పోవడం అట్లా చేస్తుండేది అనమాట. ఇంకా నా పాత మెమరీస్ అన్నీ అమ్మతో పాటు ఉన్నవన్నీ అలా గుర్తొచ్చినాయి ఒక్కొక్కటి. సో ఇప్పుడు మొత్తం క్లీన్ చేసేసి మంచిగా వాటర్లో అంతా వేసి కడిగేసేసి ఉప్పు వేసి కడిగేసేసి నీట్గా చేసేసి ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆల్రెడీ పప్పు అయితే వండేసారు, టమాటా పప్పు. ఇంకా కాకపోతే ఇంకా ఫ్రై అన్నా చేద్దాంలే అన్నట్టు ఇంకా మొత్తం చేసిన నెక్స్ట్ డే సాటర్డే. ఇంకా సాటర్డే అయితే నాన్ వెజ్ తినమన్నమాట. ఇంక ఇక్కడైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అది పెట్టేస్తున్నాము. ఇంకా అన్న అయితే బాక్స్ తీసుకొని వెళ్ళిపోయేశారు. ఒకప్పుడైతే ముక్కలేందే ముద్ద దిగదు అన్నట్లు తినేవాళ్ళం అనమాట నాన్ వెజ్ను. నాన్ వెజ్ అంటే ఇంకా ఆల్మోస్ట్ వారానికి ఒక మూడు రోజులు నాన్ వెజ్ తినేవాళ్ళం అనమాట. అంటే చికెను, చేపలు, రొయ్యలు ఇట్లా అన్ని రకాలు తినేవాళ్ళము. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటంటే ఇంకా అత్తయ్య వాళ్ళు కానీ ఇంకెవరు చేపలు, రొయ్యలు అవన్నీ వాళ్ళు తినరనమాట, అలవాట్లేదు. చికెన్ మటన్ అవి తింటారు కానీ ఇంకా చేపలు, రొయ్యలు, మేమైతే ఎండ్రకాయలు అన్నీ తినేవాళ్ళం అనమాట. పీతలు అంటారు, పీతలే అంటారు అనుకుంటా ఎండ్రకాయల్ని. సో పీతలు, ఎండు చేపలు, సో ఏటిని వదిలిపెట్టేవాళ్ళం కాదనమాట, అన్నిటినీ తినేవాళ్ళము. ఇంకా పెళ్ళైన తర్వాత ఇంకా అత్తయ్య వాళ్ళు చికెను మటన్ తప్ప ఇంకేమీ తినరు. ఇంకా నా ఒక్కదాన్ని తెచ్చుకొని వండుకో అంటారు కానీ, తెప్పించుకొని వండుకొని తినని చెప్తారు కానీ ఇంకా నా ఒక్కదానికి ఏం వండుకుంటా.
ఉంటాంలే అనిపిస్తుంది. సో అందుకని ఇంకా నేను ఏం తెచ్చుకోలేనమాట. ఆల్మోస్ట్ నేను సంవత్సరం అయిపోయిందనమాట చేపలు తిని. లాస్ట్ ఇయర్ సమ్మర్ హాలిడేస్ అప్పుడు అక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడు అక్కయ్య వాళ్ళు తెచ్చి వండారనమాట. ఇంకా నేను ఇక్కడ చేపలు రొయ్యలు అవన్నీ ఎక్కువ తినం కాబట్టి ఇంకా ఊరికి వెళ్ళామంటే మ్యాక్సిమం ఇంకా అవే చేస్తారనమాట. ఇంకా తెచ్చుకొని వండుకో అంటారు కానీ చెప్పాను కదా, ఇంకా నా ఒక్కదానికోసం ఏం తెచ్చుకుందాంలే ఏం వండుకుందాంలే, ఎవరు ఎవరో ఒక్కళ్ళన్నా తింటంటే మనకి సర్లే తెచ్చుకుందాంలే అనిపిస్తుంది. అది కాక ఇప్పుడు నా ఒక్కదానికి అది చేసుకున్నా మళ్ళీ ఇంకా అందరికి ఏదో ఒకటి చేయాల్సిందే, ఎవరు తినరు కదా ఇంకా చేపలు రొయ్యలు అనేవి. ఇంకా అందుకని అస్సలు తెచ్చుకోను అనమాట, తెప్పించుకోను. ఇంకా అందుకని ఊర్లోకి వెళ్ళినప్పుడు మాత్రం ఇంకా అక్కయ్య వాళ్ళు ఇట్లా నాన్న వాళ్ళు అయితే ఇంకా చేపలు అవి అయితే తీసుకున్నారనమాట. ఇంకా ఆల్రెడీ పప్పు అయితే వండేసాం కదా, ఇంకా చేసేది ఏముంది కర్రీ. ఇంకా అందుకని చెప్పి పిల్లలైతే వయసు వాళ్ళకి కూడా అలవాట్లేదులేండి, ఇంక ఇంట్లో ఎవరు తిన్నప్పుడు తానప్పుడు వాళ్ళకి మాత్రం ఎట్లా అలవాటు అవుతుంది. సో ఇంకా వైషు వాళ్ళకైతే పొటాటో ఫ్రై చేసేసాము, పప్పు ఉంది. ఇంకా మేము ఇంకా వదిన అయితే ఇంకా చేపల్ని ఫ్రై చేస్తానంది. కొన్ని మొత్తం అయితే తినలేం కదా, ఇంకా వాటిని అయితే కొంచెం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా సండే రోజు పులుసు పెట్టుకోవచ్చులే అని చెప్పేసి, ఇంకా పప్పు ఉంది కాబట్టి ఫ్రై చేస్తే నంచుకుంటే సరిపోతుందిలే, పులుసు చేసినా మళ్ళీ మిగిలిపోతుందిలే అని చెప్పి ఇంకా వదిన అయితే ఫ్రై చేస్తానందనమాట. ఇంకా నేను చేపలు వాటి నుండి అయితే చాలా సంవత్సరాలు అయిపోతుంది. ఇంక ఇక్కడైతే చూడండి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాం కదా, ఇంకా ఈ బట్టలన్నీ నిన్న ఆరేసినాయి. ఇంక పిల్లలతో పనులతో సరిపోయి ఇంకా బట్టలు ఆరేసేటప్పుడే మళ్ళీ వాటిని తీసి మడతేస్తున్నాం అనమాట. ఇంకా చిన్నోడు చూడండి ఎండగా ఉందిరా బాబు ఎండలోకి పోవద్దంటే వీడు అస్సలు మాటినడు అనమాట. సో ఇంకా అట్లా ఎండలోకి వెళ్ళడానికి చెప్పులు వేసుకుంటున్నాడు, ఇంకా పరిగెట్టేస్తాడు అనమాట. ఇంకా వద్దన్న అస్సలేనడు. ఎండలు ఎట్లా ఉన్నాయంటే మేము వెళ్ళినప్పుడు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఎండలు. ఇంకా వీడు చెప్పినా వినడు. ఇంకా వీళ్ళకి కూడా అసలు ఏంటంటే ఇంకా మేము ఎవరం తినం కాబట్టి ఇంట్లో అసలు తెచ్చుకోం కాబట్టి వీళ్ళకి కూడా చేపలు రొయ్యలు అవన్నీ అలవాటే లేదు. ఇంకా అత్తయ్య అంటారన్నమాట కొన్నిసార్లు తెచ్చుకొని వాళ్ళకి అలవాటు చేయొచ్చు కదా అని. ఇంకా మేము తినేటప్పుడు కూడా లంచ్ ఇంకా వైశ్య వాళ్ళని తినమని అన్నిసార్లు చెప్పినా టేస్ట్ చూడమని చెప్పినా కూడా చేయలేదన్నమాట. ఇంకా ఎవ్వరు తిన్నప్పుడు ఇంకా నేనేం తెచ్చుకుంటాంలే అని చెప్పేసి ఇంకా అసలు తెచ్చుకోవడం వండుకోవడం అనేది ఏమీ లేదు.
ఇదే ఓపెన్ అట్టగా తినేది. తిని ఆబెట్టుకో, ఆబెట్టుకో ముందు, ఆబెట్టుకో ఫస్ట్, ఒకసారి మళ్ళీ పెట్టుకో.
ఇంకెప్పుడైనా తెచ్చుకున్నా ఇంకా చికెన్ మటన్ ఇవే తప్పనిచ్చి ఇంకేమీ తెచ్చుకోమన్నమాట మేమైతే. ఇంక ఇక్కడ వచ్చేసేసి చేపలు అయితే ఇంకా వదినే ఫ్రై చేసేసారు. ఇంకా నేను చేసి ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. ఇంకా వదినే చేయమంటే ఇంకా వదినే చేసేసారనమాట. ఇంకా వాళ్ళు తెచ్చుకుని ఉంటారు చేపలు రొయ్యలు అన్నీ. రొయ్యలు కూడా ఆ రోజు ఉంటే తీసుకుందామని చూశారు, కాకపోతే ఆ రోజు ఆవిడ ఒట్టి చేపలే తెచ్చిందనమాట. ఇంకా అందుకని ఒట్టి చేపలు తీసుకున్నారు. ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాము. కొన్ని పీసులు అయితే ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసారు. ఇంకా సండే రోజు పులుసు అది పెడదాంలే అని చెప్పేసి. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే ఇంకా పప్పు చేపల ఫ్రై అనమాట. పిల్లలైతే అన్నం తినేస్తున్నారు, వాళ్ళకి పొటాటో చేశాను కదా, ఇంకా పొటాటో వేసుకొని అన్నం అయితే తినేస్తున్నారు. మేమైతే పప్పులో ఇంకా చేపనైతే నంచుకొని తినేసేసాము ఆ రోజు. లంచ్ అయిపోయిన తర్వాత పిల్లలైతే నిద్రపోయారు. అసలు ఫస్ట్ టైం నిద్రపోతున్నారు అనమాట ఊరికి వెళ్ళిన తర్వాత. ఆ రోజు ఎందుకనో పాపం ఎండ బాగా ఎక్కువ ఉండేసరికి జున్ను కూడా నిద్రపోయాడు, హంసిక కూడా నిద్రపోయింది. ఇంకా పిల్ల బ్యాచ్ అంతా నిద్రపోయారు అనమాట. ఇంకా వైషుని మాత్రం పడుకోమంటే పడుకోకుండా అటు ఇటు తిరుగుతుంది. నువ్వు కూడా పడుకోవచ్చు కదే, వాళ్ళందరూ పడుకున్నారంటే అస్సలు మాట వినట్లేదు అనమాట. వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.